హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మనోహర్. మనం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు మండలానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోని నల్లగాలువ దగ్గర ఉన్న వైఎస్ఆర్ స్మృతివనం పార్కు దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన ప్రదేశం సుమారు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, పావురాల గుట్ట. ఆయన మరణం తర్వాత ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక స్మృతివనాన్ని నిర్మించ తలపెట్టింది. ఈ వైఎస్ఆర్ స్మృతివనం శ్రీశైలం నుంచి మహానంది వెళ్లే మార్గం మధ్యంలో ఉంటుంది. ప్రయాణికులందరూ ఈజీగా సేద తీరొచ్చు అండ్ ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు ఈ స్మృతివనం చూసిన తర్వాత. ఇక్కడ నుంచే మనకి ఈ దట్టమైన నల్లమల్ల అభయారణ్యం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం స్మృతివనం లోపలికి వెళ్దాం. అక్కడున్న రకరకాల పూల మొక్కల గురించి, నల్లమల్ల అటవీ ప్రాంతంలో లభించే వివిధ రకాల చెట్ల జాతుల గురించి మరియు అన్నిటికంటే అద్భుతమైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని మనం చూద్దాం. పదండి, లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా రెండు గుడిల ఆర్చ్లు. యువతల సైడ్ మనం వెళ్తున్నది నల్లగల లక్ష్మీనరసింహస్వామి ఆర్చి, అండ్ అవతల కనిపిస్తున్నది మనకి రుద్రకోడూరు శివాలయం. అండ్ ఆ ఆర్చ్ కింద నుంచి వెళ్తే సుమారు పది కిలోమీటర్ల దూరంలో రుద్రకోడూరు ఆలయం వస్తుంది. ఆ సైడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు పావురాల గుట్ట వస్తుంది. వైఎస్ఆర్ స్మృతివనం దగ్గరికి వచ్చేసాం. మనం పావురాల గుట్టకు వెళ్ళడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఓన్లీ కార్తీక మాసంలో మరియు శివరాత్రి టైంలోనే అక్కడికి పర్మిషన్ ఉంటుంది. మిగతా టైంలో ఫారెస్ట్ ఆఫీసర్లు మనకు పర్మిషన్ ఇవ్వరు. ఎందుకంటే చిరుతపులులు, వన్యమృగాలు తిరిగి ఎక్కువగా తిరిగే ప్రదేశం అది వైఎస్ఆర్ స్మృతివనం. వచ్చేసాం, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ టికెట్ వచ్చేసి పెద్దలకు ఇరవై, పిల్లలకు పది మరియు పార్కింగ్ ఫైవ్ రూపీస్. టికెట్ తీసేసుకున్నాం. ఇక్కడ రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఉంది. అండ్ అలానే లోపలికి వెళ్తే ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంటుంది. ఫ్యామిలీతో, పిల్లలతో, అందరితో కలిసి ఒక రోజంతా టైం స్పెండ్ చేయొచ్చు. చిన్న పార్క్ ఏం కాదు ఇది. ఎంట్రన్స్లోనే ఎంత మంచిగా రకరకాల పూల మొక్కలు మనకు కనువిందు చేస్తాయి. అండ్ ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో మనకు పర్యావరణ విజ్ఞాన కేంద్రం కనిపిస్తుంది.
ఒకసారి లోపలికి వెళ్దాం. ఇక్కడ గోడలకి చిరుతపులి అండ్ ఇంకా కొంగలు, జింకలు సేమ్ ఫారెస్ట్లో ఉన్నలాగానే ఫారెస్ట్లో మనకు కనిపించే వివిధ రకాలైనటువంటి ఈ జంతువుల బొమ్మలు అవి ఇవి కనిపించి చూడొచ్చు మనము. పిల్లలందరూ బాగా చక్కగా ఆడుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ లోపల ప్రజెంట్ ఈ కోవిడ్ కారణంగా క్లోజ్ ఉంది. లేకపోతే లోపల మనకి ఈ నల్లమల్ల ఫారెస్ట్లో కనిపించే అన్ని రకాల జంతువులు వాటి గురించి డిస్క్రిప్షన్ అనేది ఇవ్వడం ఉంది దాంట్లో. అండ్ ఒక మినీ థియేటర్ కూడా ఉంది అక్కడ, ఏవైనా చిన్న చిన్న షోలు ప్రదర్శించడానికి. ప్రస్తుతం కోవిడ్ కారణంగా అది బంద్ ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తే పాత్వే చూడండి ఎంత చక్కగా చాలా అందంగా ఉంది. మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కూర్చోడానికి కూడా మంచి ఏర్పాట్లు చేశారు.
అట్లా తీయకూడదు, ఎఫెక్ట్స్ పెట్టి తీయాలా, టక్ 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 అని కొట్టాలి.
మ్యాక్సిమం అన్ని రకాల పూల మొక్కలు అండ్ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు మనం. ప్రతిరోజు కొన్ని వందల మంది ఇక్కడికి వచ్చి ఈ పార్క్ దగ్గర సేద తీరుతూ ఉంటారు. ప్రతి ఒక్క చెట్టు దగ్గర ఒక బోర్డు మరియు దాని సా సాంకేతిక నామము అవన్నీ కూడా ప్రదర్శించబడుతుంటాయి. మనం ఇప్పుడు చూస్తున్న పార్ట్ మొత్తం రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వెనకల సైడ్ ఉన్న భాగం. మెయిన్గా ఈ సీజన్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షాకాలం తర్వాత చలికాలంలో మొక్కలు బాగా చిగురించి ఉంటాయి కాబట్టి ఈ శీతాకాలంలో ఈ చుట్టుపక్కల మన కర్నూలు నుంచి, నంద్యాల నుంచి మరియు శ్రీశైలం నుంచి మహానంది వెళ్ళే భక్తులు కంపల్సరీ ఇక్కడ ఆగుతారు. ఎంతో చక్కగా ఉంటుంది. ఇక్కడ మనకు వ్యూ టవర్ కనిపిస్తుంది, వీక్షణ కేంద్రం. ఇక్కడ నుంచి పైన వ్యూ టవర్ నుంచి చూస్తే మనకు పార్క్ మొత్తం ఓవర్ వ్యూ కనబడుతుంది. అండ్ అదేవిధంగా నల్లమల ఫారెస్ట్, దట్టమైన నల్లమల ఫారెస్ట్ను చూడొచ్చు. ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. ఒకసారి మనం కూడా పైకి వెళ్ళి చూద్దాం. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్మృతివనం వచ్చేసి కంప్లీట్గా ఫారెస్ట్ ఆఫీసర్ల హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. పైకి ఎక్కుతున్న మనం వీక్షణ కేంద్రం దగ్గరికి ఈ ఫారెస్ట్ ఆఫీసర్ల వారి గెస్ట్ హౌస్ అండ్ అక్కడే ఒక చిన్నపాటి నర్సరీ కూడా ఉంటుంది. బటర్ఫ్లై గార్డెన్ లెఫ్ట్లో. అండ్ మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దూరంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్లో కనిపిస్తున్నదంతా ఫారెస్ట్, అది నల్లమల ఫారెస్ట్.
చూడండి, ఎంతో దట్టమైన నల్లమల్ల ఫారెస్ట్ అసలు. బటర్ఫ్లై గార్డెన్, ఫోటోషూట్స్ జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు మిగిలిన ఏ విధమైనటువంటి ఫోటోషూట్స్ అయినా ఇక్కడికే వస్తారు చుట్టుపక్కల ప్రజలందరూ. ఎంతో చక్కగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దట్టమైన అడవి, దట్టమైన అడవి అంటే మనం అంటారుగా చూడండి, కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అని, సేమ్ అలాగనే ఉంటుంది. కనుచూపు మేర అడవి, అదంతా కనిపిస్తున్నదంతా నల్లమల ఫారెస్ట్. అండ్ ఇక్కడ ఎంతో చక్కగా అద్భుతమైనటువంటి పూల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ కన్నుల ఇంపుగా, కన్నుల పండుగగా కనిపిస్తుంది. మనం ఇప్పుడు పైనుంచి చూసినప్పుడు బటర్ఫ్లై గార్డెన్ ఒకటి కనిపించింది కదా, దానిలోకి వెళ్దాం. స్మృతివనం అనేది మెయింటైన్ చేయడం చాలా పెద్ద విషయం. వీళ్ళు ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ మొక్కలు కటింగ్ కానీ, దాని పెంపకం కానీ, ఈ మధ్యలో ఈ పాత్వేస్ అన్నీ క్లీన్గా ఉంచడం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం బటర్ఫ్లై గార్డెన్లో చూస్తే ఈ నల్లమల్ల అభయారణ్యంలో కనిపించేటువంటి సీతాకోక చిలుకల గురించి డిస్ప్లే బోర్డు వేశారు. ఎన్ని రకాల సీతాకోక చిలుకలు ఇక్కడ ఉంటాయి, వాటి ఈ శాస్త్రీయపరమైనటువంటి పేరేమిటనేసి చాలా అద్భుతంగా ఉంది. వైఎస్ఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో క్రియాశీలక రాజకీయాల్లోకి ప్రవేశించారు. అప్పటి నుండి పులివెందుల నుండి నాలుగు పర్యాయాలు రాష్ట్ర అసెంబ్లీకి, కడప నుంచి నాలుగు సార్లు లోక్సభకు పోటీ చేశారు. తాను తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించే ఆయన తాను పోటీ చేసిన అన్ని ఎన్నికల్లోనూ గెలుపు సాధించారు. ముప్పై సంవత్సరాల తన రాజకీయ జీవితంలో వైఎస్ఆర్ అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ వివిధ హోదాలలో వివిధ పదవులను నిర్వహించి ప్రజలకు సేవలందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో తిరిగి రెండు వేల తొమ్మిదిలో కూడా వరుసగా రెండుసార్లు బాధ్యతలు స్వీకరించిన వైఎస్ఆర్ రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తును అందించేందుకు తుది శ్వాస వరకు నిరంతరాయంగా శ్రమించారు. ఈ ప్రాజెక్టు స్థలం నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో గల నల్లమల్ల అడవుల్లో ఉన్న పావురాల గుట్టపై రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిపోయి ఆయన కన్నుమూశారు. ఆ సమయంలో ఆయనతో పాటు ప్రయాణిస్తున్న ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ప్రధాన భద్రతాధికారి Wesley, helicopter pilot group captain Bhatia, captain రెడ్డిలు కూడా ఆ గారి అద్భుతమైన విగ్రహం. ఆయన మనిషిగా మన మధ్యలో లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలన్నీ ఎప్పటికీ మనతోనే ఉంటాయి. అస్తమించిన సూర్యుడి ముందు ఉదయించిన సూర్యుడి వెలుగు వలె ఎంత ప్రకాశంగా విరజిమ్ముతున్నాయో సూర్యకిరణాలు. చూశారుగా, ఎంతో అద్భుతమైన ప్రదేశం స్మృతివనం. ఇక్కడ సందర్శకులకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. క్యాఫెటేరియా కానీ, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ. దయచేసి ఖచ్చితంగా ఈ రూట్లో మీరు వచ్చినప్పుడు తప్పకుండా సందర్శించవలసిన గొప్ప ప్రదేశం. ధన్యవాదాలు.